చౌటుప్పల్ అయితే బండి అయితే ఖాళీ అయిపోయింది. ఈ నుంచి నార్సింగ్ అయితే పోతున్నా. అక్కడైతే లోడింగ్ అయితే ఉంది. అక్కడ నుంచి మళ్ళీ చౌటుప్పలే రావాలా. చౌటుప్పల్కి వచ్చి ఇక్కడ అన్లోడ్ చేసుకోవాలా. ఇలా అవుతుందో కాదు, మళ్ళీ రేపు మార్నింగ్ అయితే చూడాలా. మనమైతే లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం.
నార్సింగ్ లోడింగ్కి అయితే బయలుదేరిపోయినా. ఇది మొత్తం వీడియో అయితే తీయలేదు, అంత షార్ట్లో తీస్తున్నా. ఎందుకంటే రెగ్యులర్ రూట్ ఇది ఒకటే రూట్ అవుతుంది కాబట్టి అందుకోసం కొద్ది కొద్దిగా అక్కడక్కడ తీసుకుంటే అయితే యాడ్ చేసుకుంటూ వచ్చేస్తున్నా. ఇంక మనమైతే లోడింగ్ తొందరగా అయిపోవాలని చెప్పి తొందరగా అయితే వెళ్ళిపోతున్నా. ఎక్కడైతే బండి అయితే స్లో లేదు. ఆల్మోస్ట్ కొత్తగూడ దగ్గర దగ్గరకు అయితే వచ్చేసిన. మనకైతే లేట్ అయిపోతే ఇంకా లేట్ అయిపోతుంటుంది. మళ్ళీ రోడ్ల మీద ట్రాఫిక్ జామ్ ఉంటుంది, అదొక బాధ అయిపోయింది. ఎప్పుడు ట్రాఫిక్ జామ్ ఉంటుంది ఏం చెప్పుకోలేకపోతున్నాం. ఈ జామ్ ఉండుండి జామ్ అయిపోతుంది. అది ఎందుకు అవుతుందో కూడా జామ్ అర్థమవుతలేదు. ఆల్రెడీ అంటూనే ఉన్నా, కొంచెం కొత్తగూడ దాటి కొద్దిగా ముందుకు వచ్చినా మళ్ళీ జామ్ అయితే స్టార్ట్ అయింది. ఇక్కడ ఈ రోడ్ కన్స్ట్రక్షన్ అవుతుంది కాబట్టి చాలా జామ్ అయిపోతుంది ఈ మధ్య. అది కాక ఇంటర్నేషనల్ డ్రైవర్లు ఎక్కువ అయిపోయారు, పోయేటోళ్ళు వెళ్ళ స్లో అయిపోతారు. దానివల్ల చాలా అంటే చాలా జామ్ అయిపోతుంది. ఇది ఒక్క ప్లేస్ చాలా జామ్ అయిపోతుంది. ఉంటే మళ్ళీ రామోజీ ఫిలిం సిటీ దగ్గర దగ్గర కూడా జామ్ అవుతుంది, ఎందుకంటే ఆడ కూడా రోడ్ వేస్తారు కాబట్టి అక్కడ కూడా జామ్ అవుతుంది. ఇక్కడైతే కొంచెమే అనుకున్నా కానీ పోయే కొద్ది అయితే ఇంకెక్కువ జామే, ఆల్రెడీ జామ్ అయ్యే ఉంది ఇక్కడ. ఆల్మోస్ట్ జామ్ దాటే వరకే టైం పట్టేటట్టుంది. అటో ఇటో దానిలాడి ఒక 10-15 నిమిషాల తర్వాత అయితే ఇక్కడైతే జామ్ అయితే దాటేసిన. ఇక ముంగట ఎంత జామ్ ఉంది అయితే చూడాలా. కొంచెం కొంచెం ఫ్రీ అవుతుంది, మళ్ళీ జామ్ అయిపోతుంది మొత్తం. చాలా టూ మచ్ జామ్ అయిపోతుంది ఈ రూట్కి మాత్రం. ఈ రూట్ కాబట్టి రెగ్యులర్ వస్తుంటే మంచిగా అనిపిస్తుండే. ముందుకు వచ్చినా మళ్ళా స్టార్ట్ మొదటికి వచ్చింది, ఫుల్ ట్రాఫిక్ జామ్. ఈసారి అయితే బండి కదిలేటట్టు కూడా కనబడతలేవు. కొంచెం ఇటు సైడ్ ఫ్రీ అయిందని ఇటు వస్తేలేపు ఇంకో సైడ్ వచ్చేసి వెనక నుంచి వచ్చి హారన్ కొడుతున్నారు. గ్యాప్ ఇవ్వకుండా వస్తున్నారు. కొంచెం అలా గ్యాప్ ఇస్తే మనం వెళ్ళిపోతాం. ఎందుకంటే మనకు లోడింగ్ ఫస్ట్ లోడింగ్ అయిపోయిందంటే నైట్ అన్లోడ్ కాకపోయినా బాధ లేదు, ఫస్ట్ లోడింగ్ కావాలా. అది కాక టైం కూడా ఉంది, అన్లోడ్ కూడా చేస్తే అన్లోడ్ అయితే కూడా కావచ్చు, చెప్పలేము. మొత్తం అటు దానిలో దగ్గర దగ్గర రామోజీ ఫిలిం సిటీ దగ్గర దగ్గర అయితే జామ్ ఆడదాకా టచ్ అయిపోయింది. దాటే వరకు చాలా టైం పట్టేసింది.
దగ్గర దగ్గర గంట గంటన్నర పట్టింది ట్రాఫిక్ క్లియర్ కానీ. అవుటర్ రామోజీ ఫిలిం సిటీ వచ్చే వరకు సగం సాల్ అయిపోయింది మొత్తం. ఫుల్ ట్రాఫిక్ జామ్, దగ్గర దగ్గర గంట పైన పట్టింది. ఏమిట్లా ఏం లేదు, ఈ రోడ్డు కన్స్ట్రక్షన్ జరుగుతుందని చెప్పి మొత్తం ట్రాఫిక్ జామ్ అయిపోయింది. అదే టూ మచ్ జామ్.
మొత్తానికైతే అవుటర్ అయితే స్టార్ట్ అయిపోతున్నా నేను. ఇక్కడ అవుటర్ నుంచి ఇదంతా తిరిగి ఆడ టోల్ గేట్ కాడ పోయే వరకు కొంచెం టైం అయితే పడుతుంది. ఈ నుంచి వెళ్ళిపోయినామంటే ఆల్మోస్ట్ 1.5 అవర్లో అయితే నర్సింగ్లో అయితే దిగిపోతాం. 1-1.5 అవర్, దానికంటే ఎక్కువైతే టైం పట్టదు. ఈడికి వచ్చినా కూడా ఈడ ముందు చూసుకుంటే ఈడ కూడా జామే ఉంది. ఇది నెట్వర్క్లో ఉన్నట్టుంది, ఫాస్టాగ్ తొందరగా కట్ అవుతలేవు. వచ్చిన ప్రతిసారి ఈయన జామ్ అయిపోతుంది. ఎవరు ఎటు పోతున్నారో కూడా అర్థమవుతలేదు. ఉండి దన్మని వచ్చేస్తారు, ఎటు ఖాళీగా ఉంటే అటు వచ్చేస్తారు. ఈ క్రమంలో ఎవరికైనా అటు ఇటు చూసుకుని కారు వాళ్ళు దన్మని వస్తారు, వాళ్ళ తప్పును మనదంటారు. చాలా టూ మచ్ అయిపోయింది. ఈ ఇక్కడ దగ్గర దగ్గరనే ఒక 10 నిమిషాలు అయితే పట్టిపోయింది. టైం అంతా వేస్ట్ అయిపోయింది ఒక 10 నిమిషాలు. ఎందుకంటే నెట్వర్క్ తొందరగా లేదు, తీసుకుంటలేదు, తొందరగా కట్ అవుతలేదు ఫాస్ట్గా అమౌంట్ అయితే. మనమైతే మొత్తానికైతే అవుటర్ అయితే టోల్గేట్ దాటేసి కొద్దిగా ముందు బయలుదేరిన. ఈ నుంచి శంషాబాద్, శంషాబాద్ నుంచి నార్త్కి తొందరగానే వెళ్ళిపోవాలా. మామూలుగా తుక్కుగూడలు దిగుదాం అనుకున్నా, మళ్ళీ అటు దిగినా మళ్ళీ అవుటరే ఎక్కాలి కదా అని చెప్పి తుక్కుగూడలు ఎటు కాకుండా మొత్తానికైతే ఇటు వెళ్ళిపోతున్నా. మనం పోయే వరకు లోడింగ్ ఎంత టైం పడుతుందో ఏమో అది కూడా తెలియదు. శంషాబాద్ దగ్గర దగ్గరికి అయితే వచ్చేసిన. నెక్స్ట్ నార్సింగ్ అయితే ఉంది. నార్సింగ్ దిగేసిందంటే అయిపోతుంది. ఇక్కడ నుంచి ఒక హాఫ్ అన్ అవర్లో అయితే వెళ్ళిపోతాం నార్సింగ్. మంచిరేవులు అయితే వెళ్ళాలి. ఆల్రెడీ నెక్స్ట్ స్టాప్ నార్సింగే. డైరెక్ట్ కంపెనీ దగ్గర పోయినాకైతే తీద్దామని అయితే అనుకున్నా. ఎందుకంటే అక్కడ పోలీసు వాళ్ళు ఉంటారు. మన చేతిలో ఒక చేతిలో ఫోన్, ఒక చేతిలో డ్రైవింగ్ సీట్, డ్రైవింగ్ అంటే కొంచెం కష్టమవుతుంది. ఆల్మోస్ట్ అయితే మంచిరేవులకి అయితే వచ్చేసిన. ఇక్కడ నుంచి ముందుకు పోతే తెలిసిందే కదా, ఆల్రెడీ రైట్ సైడ్లో ఉన్నదే కంపెనీ స్టోరేజ్ అన్నట్టు. ఇది మొత్తమే ఖాళీ చేసేస్తారు. అట్లా అని చెప్పేసి వెహికల్ పెడుతున్నాం రెగ్యులర్. ఇంకొక 2-3 ట్రిప్పులు అయితే అయిపోతుంది. ఆల్రెడీ బండి నర్సింగ్ అన్న బండి అయితే లోపల లోడ్ అవుతుంది. నర్సింగ్ అన్నది అయిపోగానే నెక్స్ట్ నాదే లోడింగ్. దానికైతే లోడింగ్ పాయింట్కి అయితే వచ్చేసిన. ఎండ అయితే సావ కొడుతుంది. మనకు ఆల్రెడీ నర్సింగ్ అన్న బండి అయితే లోడ్ అవుతుంది. నర్సింగ్ అన్న బండి లోడ్ అయిపోయిన తర్వాత మన బండి లోడ్ అవుతుంది. ఆల్రెడీ లోపల గేట్ లోపల లోడ్ అవుతుంది. మనం లోడ్ అయిన తర్వాత నెక్స్ట్ వీడియోలోకి తెలిపోదాం.